తమిళ విలక్షణ నటుడు విజయ్ సేతుపతి, నిత్యా మీనన్ జంటగా నటించిన లేటెస్ట్ తమిళ చిత్రం తలైవన్ తలైవి థియేటర్లలో రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ప్రేక్షకులు ఎంత మేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే అగసవీరన్ ఓ టిఫిన్ సెంటర్ నడుపుతుంటాడు. అతడు అరసి అలియాస్ పెరరసిను వివాహం చేసుకుంటాడు. వారి వైవాహిక జీవితం సాఫీగా సాగుతూ ఉంటుంది. కొద్ది రోజులకే వారి మధ్య విభేదాలు రావడంతో వారు తరచూ గొడవ పడుతూ ఉంటారు. దీని కారణంగా వారు 3 నెలల పాటు దూరంగా ఉండటం, ఆ తర్వాత విడాకులకు అప్లై చేయడం జరుగుతుంది. అయితే అగసవీరన్ ఓ బలమైన కారణంతో తన వ్యక్తిగత విషయాన్ని కుటుంబ సమస్యగా మార్చేస్తాడు. అసలు వారి గొడవలకు గల కారణం ఏంటి? అసలు ఈ కథలో మలుపు ఏంటి? వారు రాజీ పడతారా లేక విడిపోయేందుకు సిద్ధమవుతారా అనేది సినిమా కథ. ఇంకా ప్లస్ మైనస్ విషయానికి వస్తే తలైవన్ తలైవి చిత్రానికి ప్రధాన బలం ఈ సినిమాలో విజయ్ సేతుపతి, నిత్య మీనన్ జోడి అని చెప్పాలి. వారి మధ్య వచ్చే కెమిస్ట్రీ, తమ పాత్రలపై వారు చూపే పట్టు ప్రేక్షకులను మెప్పిస్తుంది. ప్రేమానురాగాలతో వారు తమ పాత్రలు పోషించిన తీరు బాగుంది. క్లైమాక్స్ ముందు వచ్చే ఓ సాలిడ్ సీన్ లో విజయ్ సేతుపతి ఓ బాధ్యత గల భర్తగా, కొడుకుగా చేసే పెర్ఫార్మెన్స్ ప్రేక్షకులు బాగా కనెక్ట్ అవుతుంది. ఈ సీన్ లో ఆయన పండించిన ఎమోషనల్ వర్కౌట్ అయింది. కొన్ని చోట్ల కామెడీ సీన్స్ నవ్వించాయి. పాత్రల మధ్య వచ్చే సన్నివేశాలు ఈ కామెడీ పండటం ప్రేక్షకులను ఇంప్రెస్ చేస్తుంది. సంతోష్ నారాయణ్ బీజిఎం ఎమోషనల్ సీన్స్ పండించడం వల్ల విజయం సాధించింది. ఈ అంశాలన్నీ కూడా సినిమాను ప్రేక్షకులు కనెక్ట్ అయ్యేలా చేశాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు పాండిరాజ్ వాస్తవ సంబంధాలు ఎలా దూరం అవుతున్నాయనే పాయింట్ను ప్రజెంట్ చేయాలని చేసిన ప్రయత్నం కొంతవరకు పర్వాలేదనిపించింది. కానీ ఆయన ఈ విషయాన్ని మరింత చక్కగా ఎగ్జిక్యూట్ చేసి ఉండాల్సింది. స్క్రీన్ ప్లే మరింత బలంగా ఉండి ఉంటే ఫలితం వేరేలా ఉండేది. సంతోష్ నారాయణన్ సంగీతం పర్వాలేదు. ముఖ్యంగా బీజిఎం స్కోర్ చాలా సీన్స్ కు చక్కగా కుదిరింది. ఎం సుకుమార్ సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. ప్రదీప్ ఈ రాఘవ్ ఎడిటింగ్ వర్క్ ఇంకా బెటర్ గా ఉండాల్సి ఉంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇంకా ఫైనల్ గా చూసుకుంటే తలైవన్ తలైవి ఒక ఫ్యామిలీ డ్రామాగా కొన్ని మూమెంట్స్ తో కొంతవరకు ఓకే అనిపిస్తుంది. విజయ్ సేతుపతి, నిత్య మీనన్ సాలిడ్ పర్ఫార్మెన్స్లు ఆకట్టుకుంటాయి. కానీ రిపీటెడ్ సీన్స్, నరేషన్ డల్ గా సాగడం వంటి అంశాలు కథను బలహీనంగా చేశాయి. హానెస్ట్ అటెంప్ట్ కామెడీలో ఇందులో ఉన్నప్పటికీ ప్రేక్షకులు ఎంగేజ్ చేయడంలో అవి సక్సెస్ కాలేకపోయాయి. ఫ్యామిలీ డ్రామాలను ఇష్టపడేవారు తక్కువ అంచనాతో ఈ సినిమాను ట్రై చేయవచ్చు.